హాయ్ గాయ్స్ అందరికీ. గాయ్స్, ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, గాయ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న ఈ పురుగు యొక్క విలువ అక్షరాల 75 లక్షలు. యా గాయ్స్, మీరు విన్నది నిజమే, ఈ పురుగు యొక్క విలువ 75 లక్షలు అనమాట. అయితే గాయ్స్, ఈ పురుగు ఎక్కువగా అడవి ప్రాంతాల్లోనైతే అటవీ ప్రాంతాల్లో దొరకడం జరుగుతుంది. ఈ పురుగు ఎక్కువగా పేడల్ని, ఇంకా కర్రల్ని, అలానే కుళ్ళిపోయిన పళ్ళను, వాటి రసాలను అయితే ఈ పురుగు తాగడం జరుగుతుందన్నమాట. అయితే గాయ్స్, ఈ పురుగు ఇంత లక్షలు విలువ చేయడానికి గల కారణం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే 75 లక్షలు పెట్టి ఈ పురుగుని ఎవరు తీసుకుంటారు, ఎక్కడ తీసుకుంటారు, ఎలా అమ్మాలి, ఏ విధంగా వాళ్ళని మనం కాంటాక్ట్స్ అవ్వాలి అనే దాన్ని అయితే మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అందుకని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే మీకు తెలిసిన గిరిజన ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే కానీ ఈ ఒక నలుగురికైనా ఈ వీడియోని అయితే షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ పురుగు దొరికితే నిజంగా మీరు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయితే అయిపోతారనమాట. కోటీశ్వరులు అంటే లక్షాధికారులు మీరు అయిపోతారనమాట. అది మాత్రం నిజం గాయస్. అయితే గాయస్, ఈ వీడియోని చేస్తున్నావు కదరా, నువ్వు వెతకొచ్చు కదరా అనొచ్చు మీరు నాకు. నిజంగానే నేను వెతుకుతున్నా, కాకపోతే నాకు కనిపించట్లేదు. మీకు కనిపిస్తే, ఏమైనా కనిపిస్తే నాకైతే స్క్రీన్ షాట్ పెట్టండి ఈ వీడియో కింద. అలానే కామెంట్లో నాకు దొరికిందని కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. అయితే గాయస్, ఇక్కడ చూడండి, ఈ పురుగునైతే జపాన్లో ఒక అతను పెంచి పెద్ద చేసి ఇతను ఈ పురుగునైతే 75 లక్షలకైతే అమ్మడం జరిగిందనమాట. అయితే గైస్, ఈ వీడియోలో నేను చెప్తున్నది ఏదో ఫేక్ అయితే కాదనమాట. నిజంగా అన్ని ఛానల్స్లో మీరు ఒకసారి స్టాగ్ బీటిల్ అని సెర్చ్ చేసి చూడండి, ప్రతిదైతే మీకు వివరించి మరీ చెప్పడం జరుగుతుందనమాట. అదనమాట గైస్. అయితే ఇది నేను చెప్తున్న విషయం అయితే కాదు. ఈ స్టాగ్ బీటిల్ అనేది నిజంగా 75 లక్షలకైతే సేల్ అవ్వడం జరుగుతుందనమాట. అయితే గాయస్, ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో అయితే మనం ఈ స్టాగ్ బీటిల్ని మనం సేల్ చేయొచ్చు. అయితే ఏ విధంగా సేల్ చేయాలి అనే దాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి అయితే గాయస్, మనం ఈ వీడియోని, ఈ పురుగును అయితే పంపించడానికి మనము ఆ షిఫ్టింగ్ ఛార్జెస్ అలా మనమే భరించుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళైతే మన దగ్గరికి అయితే రారు. అయితే ఈ పురుగు అక్కడికి వెళ్ళేలోపు ఆ పురుగు అయితే చనిపోతుంది. గాయస్, వాళ్ళకి ఈ పురుగు ప్రాణాలతోనే కావాలి అదనమాట. అయితే ప్రాణాలతో కావాలి అంటే గాయస్, ఈ పురుగుని మనం షిఫ్ట్ చేయాలంటే చాలా రోజులు, 2-3 రోజులు పడుతుంది. కాబట్టి ఈ పురుగు అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మన షిఫ్టింగ్ ఛార్జీలల్లో బొక్క అయిపోతాయి. మన ఇండియాలో అయితే ఈ పురుగు అమ్మకానికి అయితే బ్యాన్ చేశారనమాట. అలానే నేపాల్లో, జపాన్లో కూడా ఈ పురుగునైతే అమ్మకానిలో బ్యాన్ చేశారనమాట. ఎందుకంటే అన్ని పురుగులన్నీ ఇవన్నీ కొట్టుకుని వెళ్ళిపోయి వీళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు. అందుకని ఈ పురుగునైతే బ్యాన్ చేయడం జరిగిందనమాట. అయితే ఈ వీడియో మాత్రం నిజమే, కానీ ఈ పురుగును మనం సేల్ చేయడానికి అయితే కుదరదు.